ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఈ ఇద్దరు పిల్లలు ఇంత చక్కని పుస్తకాన్ని అమరవీరుల చరిత్రను తీసుకొని రావటం అనేది చాలా గొప్ప విషయం వీరికి ఈ ఇద్దరు రచయితలకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉంది ఇక్కడే విసుమరి దేశముకున్నారు ఇక్కడే దేశముకు వ్యతిరేకంగా కొట్లాడిన అనేక మంది విప్లవ నాయకులు ఉన్నారు కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు ఈ తెలంగాణలో నల్లగొండ గాని ఏ ప్రాంతం వెళ్ళినా ఖమ్మం కానీ ఎక్కడికి వెళ్ళినా గాని వాళ్ళ వాళ్ళ చరిత్రలు మొత్తం కూడా మన నల్లగొండ కనపడతా ఉంటాయి వాళ్ళు చెప్తూ ఉంటే ప్రజలు చెప్తూ ఉంటే వాళ్ళ గురించి అసలు మన చెవులు చనిపో అంత అద్భుతంగా చెప్తా ఉంటారు ఇవన్నీ ఏ రే చరిత్ర రాశారా అంటే రాయకపోవచ్చు కానీ వాళ్ళ చరిత్రలు అక్కడ సాధారణ ప్రజలు చెప్పుకుంటున్నప్పుడు వింటే ఒళ్ళు గబురు హృదయం ద్రవిస్తుంది కళ్ళ మట్టి వర్షం కూర్చున్నట్టు నీళ్లు కూర్చుతాయి దురదృష్టం ఏంటంటే నాలాంటి రచయితలు కూడా అనేక మంది అమరవీరులు చచ్చిపోతుంటే కల్లా చూశారు ఒక పక్క చెట్టుకు కట్టేసి ఒక గర్భవతి అయిన తన భార్యను తన ముందే నిండు చూడాలని భక్తులతో పోలీసులు పొడుస్తున్నప్పుడు అరే నీ భార్య చచ్చిపోతుంది నీ బిడ్డ చచ్చిపోతుంది ఇప్పుడైనా రహస్యాలు చెప్పరా అంటే నెవర్ అండ్ నేను చెప్పను అంటే చెప్పను అని పోలీస్ కాల్పుల్లో చచ్చిపోయిన అనేక మంది నెద్దు సేవలు నేను ఎత్తుకొని హోరాహోరి కొట్లాడుతున్నప్పుడు శత్రువులు వంద మంది ఒక డౌన్ లో ఉండి ఒక అప్ప ఎక్కగానే శత్రువులు మొత్తం కూడా పోలీసులు అలపడేవరికే ఆ పది వంద మంది చాలూకులు జరిగితే ఈ పది మంది చచ్చిపోతారు కామ్రేడ్ కాబట్టి పది మంది చదవటానికి వీల్లేదు నేను చచ్చిపోతారని పది మందిని డౌన్ చేసి తన ఒక్కడికి నిలబట్టడం వల్ల వంద తుపాకీ గుళ్ళు ఒక్కడి వల్ల అతను చచ్చిపోయి తొమ్మిదో మంది మిగిలిన ఘటనలు కూడా తెలియచేస్తాడు చాలా మంది పోలీసులు అప్పుడప్పుడు చెప్పుకుంటా ఉంటారు ఏంటి మనం ఇంతమంది పోలీసులు ఉన్నారు ఇంత అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి అని వాళ్ళ ముందు మనం గెలవలేకపోతున్నాం అంటే వాడికి అమ్మ లేదు నాన్న లేదు వాళ్ళు ప్రజలు తప్ప ఇంకొకటి లేదు వాడు విరుచుకొని మేలు పడ్డాడంటే వాడి ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుంటావు మన తుపాకీ పట్టుకుంటాం కానీ పేరుకు మన అమ్మ గుర్తు వస్తారు నాన్న గుర్తు వస్తారు భార్య పిల్లలు గుర్తొస్తారు రాత్రి చీకటి పడగానే ఇంటికి పోవాలని మనకు గుర్తొస్త గుర్తురా ఉంది కాబట్టి మనం గెలవలేకపోతున్నామని పోలీసులు చెప్పుకోవాలని ఇది కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచంలో ఎక్కడ చూసినా కమ్యూనిస్టులు ఇలాగనే ఉంటారు అలాంటి వాళ్ళకు ఉగ్గుపాలతోటి మా నాన్న అమ్మలు కమ్యూనిస్ట్ పార్టీ జెండా అందించారు నేను మా నాన్న మీద రాసుకున్నాను ఒకటి రెండు పదాలు ఇప్పిస్తాను గురుగొయ్య గొట్టంగా నాగళ్ళు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురికిమో చుక్కలే ఊట చెలిమెరామో ఆకలి అవమానొడగదు దొరకదు నీ కంటిలో కన్నీటిచ్చని వెళ్ళున్నా ఏమి నీ కడుపులో ఆకలి వేమి రాయనా కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని

కసి పెరుగుతున్నది రసి గారుతున్నది ఆగడాలే రోజు కాబడవుతున్నది నైజాము గుండెల్లో గులవుతున్నది ఊరి దొరడా ఉన్నది తుమ్మల శేషయ్య ధనము గడిలోకి వచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా తంపిరీ నీ కథలు వింటూ నేను కమ్మిరిస్తూనైతే నాయనా ఇక్కడ పుట్టినవాడు ఎవడైనా గాని హృదయం ఉన్నోడు గాజుగాంటి పగి గట్టి హృదయాలు సిమెంట్ దిమ్మల వంటి హృదయాలు ఉక్కు కవచాల వంటి హృదయాలు హృదయాలున్నీ నేను మార్చలేను కానీ కన్నీరు కాచేవాడు హృదయం మెత్తగా ఉన్నవాడు ఎవడైనా కానీ కమ్యూనిస్టుల ప్రభావానికి లోను కావాల్సిందే వారిస సమాజం నుండి ఈ సమాజం వరకు కూడా అరే ఎంత చరిత్ర తుపినా కొద్ది భలే అనిపిస్తూ ఉంటది వారిసాలని మొత్తం కూడా సంతలో కొనుక్కొచ్చుకునే వాళ్ళు భార్య భర్త ఇద్దరు ఉంటే ఇద్దరిని వేరువేరుగా కొనుక్కుపోయేవారు పడేసి పోయేవాళ్ళు అలా వారిసరలు మొత్తం కూడా కొనుక్కొచ్చుకునే వాళ్ళు ఇంటి పనులు తోట పనులు చేయించుకునే వాళ్ళు దొరగా గడిలలో లాంటి గడిలలో రాజులు ఉంచుకునే వాళ్ళు చూడండి చావు ఎలా వస్తుందో బానిసలు మొత్తం తీసుకొచ్చుకున్న తర్వాత ఇద్దరికి రాజుల మధ్య కొట్లాట జరగాలంటే ఇద్దరి బానిసల మధ్య కొట్లాట జరగాలి పోటీలు జరగాలి బానిసలకు బానిసలకు పోటీలు పెట్టేవారు పెడితే ఇద్దరు బానిసలు కొట్టుకొని చదువుతుంటే రాజులు స్టేజీల మీద కూర్చొని ఆనందపడేవాడు నేను గెలుస్తున్నా నేను గెలుస్తున్నానని కానీ అక్కడ బానిసలు చచ్చిపోయేవాళ్ళు అట్లా స్పాట్ కష్టంది డామర్ అయితేంది ఇద్దరికి కూడా బాగా మన ఎడ్లకు పోటీలకు పోయేటప్పుడు ఎలాంటి అన్నం పెడతామో సంక్రాంతికి కోడి పుంజులను ఎట్లా పెంచుతామో అలా వీళ్ళిద్దరిని కూడా బాగా పెంచారు పోటీలను నిలబెట్టడం కోసం ఇద్దరు పోటీ పడ్డారు అన్ని విద్యలను నేర్చుకున్నారు నేర్చుకున్న తర్వాత గ్రహంలోకి పోయారు డాబర్ స్పార్థం చూసిన తర్వాత వాడున అలాంటి బాధిసిన చంపడానికి నా చేతులు రావట్లేదు నువ్వు వెళ్ళు అని అంటే వెళ్ళలేదు అప్పుడు ని రెచ్చగొట్టాలని చూశారు స్పార్తకస్ కూడా రెచ్చిపోలేదు అప్పుడు రాజులు మొత్తం ఒకటై డాబర్ మీదకి శూరాలు పెట్టి కాల్చి చంపివేశారు అప్పుడు స్పార్తకస్ ఆ మరత్వంతో అక్కడి నుంచి సైన్యాన్ని వెంట పెట్టుకొని ధొరలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు రాజులకు వ్యతిరేకంగా నిలబడ్డాడు మొత్తం గుట్టలనే ఆయుధాలు చేసుకొని గుట్టలనే మొత్తం ప్రాంతాలు చేసుకొని ప్రజల పక్షాన నిలబడితే రాజులు అస్సలు మామూలు పరిస్థితులు కాదు ప్రత్యేకంగా పోలీసులను దించి ప్రత్యేకంగా సైన్యాన్ని దించి అధునాతనమైన ఆయుధాలనుంచి వాళ్ళను పెట్టగలిగారు అంత చేయటం వల్లే సమాజం మారింది అలాంటి తిరుగుబాటులు రాబట్టే సమాజం లోకెళ్ళి మనం బయటపడ్డాము అలాంటి ఒక వ్యవస్థ నుంచి తెలంగాణ మూమెంట్ వరకు మనం అనేక విషయాలు చూస్తూనే ఉన్నాం ఇద్దరు ముఖ్యమంత్రులు నిన్ననే మాట్లాడుకున్నారు మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చాలా సైలెంట్ గా వాళ్ళు అయితే జారీ చేశారు ఏంటి ఓ ఎన్నికలు ప్రకటించేంత వరకు ప్రజలకున్న కోపాన్ని మనం గమనించలేము అని చెప్పాడు అంటే ప్రజలు ఒకనాడు ఉన్నట్టు లేదు చాలా పాలీషుడు ఉన్నారు అవసరం వచ్చినప్పుడు దొర గడి కూడా కూల్చడానికి వాళ్ళు ఆనాటి ఆయుధాలు ఇప్పుడు లేవు ఆనాటి కమ్యూనిస్టులు ఇప్పుడు లేవు పోవచ్చు కానీ ఒక్కొక్క ప్రజల తిరుగుబాటు ఓటు ద్వారా కూడా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఒక డెమోక్రటిక్ వ్యవస్థలో గడి గోదా గోడలు కూడా కూలుపుతారని నిన్నగాక మన మనం ఇక్కడ చూశాం కాబట్టి ప్రజలు చరిత్ర నిర్మాతలు ప్రజలు ఎప్పుడు అన్నది అమరత్వాన్ని గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు ఎప్పుడు తిరుగుబాటుకు అండగా ఉంటారు కాకపోతే అంత ధైర్యంగా కొట్లాడగలిగే శక్తి మనకు ఉండాలి అలాంటి అమరవీరుల యొక్క చరిత్ర మన గుండెల్లో నింపుకోవాలి అలాంటి ఒక సుందర సుషంద నందలవనం లాంటి నవనిర్మాతలుగా మనం ఎగిసి పడాలి అందుకోసం రెండు లక్షణాలు ఈ పిల్లల్లో బాగా ఉన్నాయి అమరుడు చచ్చిపోయినప్పుడల్లా వీళ్ళు ఒక గొప్ప పని చేసేవాళ్ళు అక్కడ చెట్టు పెట్టేవాళ్ళు వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి మా అమ్మ చచ్చిపోయిన తప్పుడు తప్పుడు కూడా నేను మా అమ్మ చచ్చిపోవటమే ఒక బోధి వృక్షం నాటి అని అక్కడ మీరు చూసుకున్నప్పుడల్లా అక్కడికి పోతే మా అమ్మ ఆ ఆకులు ఆ ఆకులలో ఉన్న ఇలాంటి రేఖలు మా అమ్మ గురుతులు అవన్నీ చూసుకున్నప్పుడు నేను చాలా దుఃఖపడతాను ఆనందపడతాను అన్నం ఉన్నట్టుగా నేను భావిస్తా ఉంటాను అందుకనే బుద్ధుడు అంటాడు మనం చనిపోయిన మన తెలివితేటలు మన సాహిత్యం మన కళలు మనం ప్రదర్శించిన హావభావాలు మొత్తం కూడా చనిపోవు అది ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా ఉంటాయి జీవితం అనేది ప్రకృతి వెలిగించిన ఒక అందమైన దీపం లాంటిది ప్రకృతి వెలిగించిన ఒక అందమైన జీవితం దీపం లాంటిది ఈ జీవితం దీంట్లో ప్రాణశైలం ఉన్నంత వరకు నలుగురి కోసం వెలుగుతూనే ఉండాలి చీకటి నుండి వెలుగుకు వెలుగు నుండి వెలుగుకు మనం నడుస్తూనే ఉండాలని తెలియజేస్తూ